SV news కి స్వాగతం. కోల్కతా యువ పీజీ డాక్టర్ అత్యాచార హత్య సంఘటనపై నిరసిస్తూ ఎన్హెచ్ఆర్సీ ఆధ్వర్యంలో మంగళవారం కొండమల్లెపల్లిలో నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ తీసి మౌనం పాటించి మానవహారం చేశారు. ఈ సందర్భంగా ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సయ్యద్ గౌస్ పాషా మాట్లాడారు. దోషులను శిక్షించేంత వరకు ఎన్హెచ్ఆర్సీ పోరాడుతుందని తెలిపారు. దోషులను కఠినంగా శిక్షించాలని సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించడం శుభసూచకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నరేష్, సత్యనారాయణ, అల్తాఫ్, నరేష్, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
మహిళలపై అత్యాచారాలను, మహిళలపై
నిందితులను వెంటనే డాక్టర్పై అత్యాచారం చేసిన
మా రాష్ట్ర అధ్యక్షుడైన ఆర్పి రాథోడ్ గారి పిలుపు మేరకు ఈ సమ్మెకు జరగడం జరిగింది. అదేవిధంగా మన ప్రాణాలు కాపాడే డాక్టర్లకు వాళ్ళకే ప్రాణహాని ఉందంటే చాలా ఆలోచించే విషయం. అదే కలకత్తాలో ఒక మహిళ ఉండి ముఖ్యమంత్రిగా మహిళకే రక్షణ కరువైందంటే చాలా భావించే ఆలోచించే విషయం ఇది. అదేవిధంగా మనము ఎప్పుడు కానీ ఎక్కడ కానీ చెల్లెకు, తల్లికి, ఎవరికైనా సరే ఆడవారికి ఏదైనా జరిగితే, అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మన మానవ హక్కుల సంఘం గురించి మేము ఎదురుండి చూసి వాళ్ళకు ప్రశ్నిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా సభ్యులు అందరూ ఏకదాటిపై రాష్ట్రం మొత్తానికి పిలుపు మేరకు ఈరోజు మేము ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం తెలుపుకుంటున్నాము. అయితే మన రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మీ రాథోడ్ గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ ఇక్కడితో సమావేశం మీరందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.